ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. సీతానగరం మండలం బూర్జా పంచాయతీలో బూర్జా, కృష్ణారాయపురం, అంకలం గ్రామాలకు వెళ్లే రహదారి నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు రహదారిని నిర్మిస్తున్నామని తెలిపారు. బుర్జా నుంచి పెద్ద అంకలం వరకు యాభై లక్షల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుందన్నారు. ఈ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని అన్నారు.
ఈరోజు సీతానగరం మండలం బూర్జు పంచాయతీలో బీటీ రోడ్డు ఒక ప్యాచ్ వర్క్ కి అప్రూవ్ చేసుకోవడం జరిగింది. మేజర్ గా యాభై లక్షలతో ఈరోజు అజ్జాడ నుంచి మక్కువకి వెళ్ళే రోడ్లో ఈరోజు ఏమైతే ఈ ఊర్లో బీటీ రోడ్డు గెలిచిన తర్వాత చేపిస్తామన్నామో, ఎక్కడైతే ఆగి ప్రచారం చేసామో ఈరోజు అక్కడే కూడా మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రేపటి నుంచి పనులు మొదలైపోతాయి. అంతేకాకుండా ఈ ఊరికి ఇంకొక రెండు కూడా చెప్పుకున్నాం. ఒకటి మంచినీటి సమస్య ప్రధానమైన సమస్య ఈ ఊర్లో, దాన్ని కూడా త్వరితంగానే పరిష్కారం ద్వారా ఆల్రెడీ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. శాంక్షన్ కూడా అయిపోయింది. ఫైనాన్స్ బడ్జెట్ లో తీసుకొని త్వరలోనే మంత్రి గారు వచ్చి ఆర్అండ్బి ద్వారా, ఆర్డబ్ల్యూఎస్ ద్వారా వాటర్, అలాగే ఆర్అండ్బి బ్రిడ్జ్ కూడా త్వరలోనే ఓపెన్ చేస్తాం. ఈ గ్రామానికి ఇచ్చిన నాలుగు హామీల్లో రెండు హామీలు ఆల్రెడీ నెరవేర్చుకోవడం జరిగింది. ఒకటి బీటీ రోడ్డు, రెండోది సీసీ రోడ్డు డ్రైనేజీలు, రెండు కూడా మొదలు పెట్టడం జరిగింది. మిగతా రెండు విషయాలు కూడా అత్యధిక ప్రాధాన్యత ద్వారా త్వరలోనే కంప్లీట్ చేస్తానని ఈ రోజు ముందు చెప్పిందే మళ్ళీ ఈ రోజు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ లో ఉంది. ఆ స్టేటస్ కూడా ఈ రోజు గ్రామాలకు చెప్పడం అంటే ఒక పారదర్శకత, అంటే ఒక ట్రాన్స్పరెన్సీ. ఏమైతే చెప్పామో అదే చేస్తున్నాం, చేయగలిగినవే చెప్పామనే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు గ్రామస్తులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సూపర్ సిక్స్ విషయంలో మహిళలకు ఉచిత బస్సు కానీ, అలాగే అన్నదాత సుఖీభవ ద్వారా రైతులు తీసుకుంటున్న బెనిఫిట్ కానీ, అలాగే రైతన్న సేవలో మనం చేసిన కార్యక్రమాలు కానీ, ఆటోల అన్నలకి ఇచ్చిన డబ్బుల్లో కానీ, అలాగే వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం వాళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మహిళలు అలాగే వృద్ధులు అవ్వ తాతమ్మలకు పెన్షన్ టైంకి వస్తున్న విషయాన్ని కూడా ఈరోజు వాళ్ళే వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా విడో పెన్షన్స్ కొత్తవి కూడా ఏవైతే గ్రామాల్లో మేజర్ సమస్యలు ఉన్నాయో మౌలిక వసతులపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి అభివృద్ధి వైపు నడుస్తామని ఈ రోజు వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగిందని తెలియజేస్తున్నారు.